Hi guys, welcome back to our channel. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని support చేయండి. ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే ytstudioలో మనం ఏ విధంగా యూజ్ చేసుకోవాలి, ytstudioని మనకి ఏమేమి ఫ్యూచర్స్ ఉంటాయి, మనకి ఎలా ఉపయోగపడుతుంది yt ytstudio అనేది అయితే చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని support చేయండి. మన వీడియోస్ డైలీ చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోకి ఒక like అయితే ఇచ్చేయండి. సో ytstudioలో మనము యూట్యూబ్లో ఓన్లీ మనం వీడియోని అప్లోడ్ చేస్తామన్నమాట. ఆ వీడియోకి వచ్చే వాచ్ టైం కానివ్వండి, వ్యూస్ అన్నీ కూడా మనము ytstudioలోనే చూసుకోవచ్చు అనమాట. ytstudio ఒక్క యాప్ ఉంటే చాలన్నమాట యూట్యూబ్కి సంబంధించి. ytstudioలో మనకి ఎంతమంది చూస్తున్నారు మన వీడియోని, ఎన్ని లైక్స్ వస్తున్నాయి, కామెంట్స్, ప్రతి ఒక్కటి కూడా వీడియోకి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా ytstudioలో అనేది ఉంటుందన్నమాట. సో ఆ ytstudioని మనం ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు, ఆ ytstudio ఉండడం వల్ల మనకి ఎలాంటి విషయాలు తెలుస్తాయి, యూట్యూబ్ గురించి కానివ్వండి, యూట్యూబ్ వీడియోస్ గురించి కానివ్వండి, మనం ఎలాంటి వీడియోస్ తెలుసుకోవచ్చు అనేసి ytstudio గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు comment సెక్షన్లో comment చేయండి, నేనైతే వీడియోస్ అయితే చేస్తాను. సో ఈ video వచ్చేసి అదనమాట, ytstudio వల్ల మనకి యూజెస్ ఏంటి, ytstudio వల్ల మనం ఏమేమి తెలుసుకోవచ్చు వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత, అలాగే వాచ్ టైం కానివ్వండి, మనకి ఇచ్చే ఫ్యూచర్స్ అన్నీ కూడా ytstudio ఏమేమి చూపిస్తుంది, ఏమేమి తెలుసుకోవచ్చు అనేసి మొత్తం చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి ytstudio అనేది మనకి యూట్యూబ్లో ఉండదన్నమాట. మనకి ytstudio అనే యాప్ మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి అయితే ఇన్స్టాల్ చేసుకోవాలన్నమాట. సో ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనం యాప్ ఓపెన్ చేయగానే ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ వచ్చేసి మన ఛానల్ నేము, తర్వాత వచ్చేసి మన టోటల్ subscribers, తర్వాత కింద వచ్చేసి వ్యూస్, పక్కన వాచ్ టైము, ఇవన్నీ కూడా డీటెయిల్గా ఇస్తాడనమాట. సో వాచ్ టైం మీద క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే వస్తుంది, వ్యూస్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. సో ఫస్ట్ వచ్చేసి కింద డాష్ బోర్డ్ అనేది కనిపిస్తుంది అనమాట మనకి. ఫస్ట్లో డాష్ బోర్డ్ డాష్ బోర్డ్ అనేది ఇక్కడ మనకి ఈ విధంగా అయితే చూపిస్తుంది అనమాట. మనం అప్లోడ్ చేసిన త్రీ వీడియోస్ అయితే ఉంటాయి, దాని కింద ఏమైనా కామెంట్స్ వస్తే అవి కనిపిస్తూ ఉంటాయి అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి కంటెంట్ అనమాట. కంటెంట్ అంటే ఏంటంటే ఇక్కడ వీడియోస్ అప్లోడ్ చేస్తాం కదా మనము, పైన అన్నీ కూడా లాంగ్ వీడియోస్ అనమాట, కిందవన్నీ కూడా షార్ట్ వీడియోస్ అనమాట. మనకి ఇక్కడ కొన్ని వీడియోసే కనిపిస్తాయి, ఎక్కువైతే కనిపించవు అనమాట. పైన వచ్చేసి వీడియోస్ పక్కనే చివర వ్యూ ఆల్ అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. మనం లాంగ్ వీడియోస్ అన్నీ చూడాలంటే దాని మీద క్లిక్ చేస్తే మనం స్టార్టింగ్ నుంచి అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నీ కూడా కనిపిస్తాయి అనమాట. ఓన్లీ లాంగ్ వీడియోసే. షార్ట్ వీడియోస్ చూడాలనుకుంటే మనం కింద షార్ట్ వీడియోస్ ఉన్నాయి కదా, దాని మీద అయితే క్లిక్ చేయాలి. చూసారు కదా, లాంగ్ వీడియోస్ అన్నీ చూపిస్తుంది అనమాట. సో మనం ఇక్కడ కింద వచ్చేసి షార్ట్ వీడియోస్ అనమాట. ఓన్లీ షార్ట్ వీడియోస్ చూపిస్తుంది. మొత్తం మనం స్టార్టింగ్ నుంచి అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నీ కూడా చూపిస్తుంది అనమాట. సో ఈ విధంగా మన లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అయితే చూసుకోవచ్చు. ఎడిట్ చేసుకోవాలంటే ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. వీడియోస్ థంబ్నైల్స్ మార్చుకోవాలంటే ఇక్కడ థంబ్నైల్స్ మార్చుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి అనలిటిక్స్ అనమాట.
అన అనలిటిక్స్లో ఇక్కడ వచ్చేసి ఓవర్ వ్యూ అనమాట. ఫస్ట్ వచ్చేసి ట్రెండ్స్ అని ఉంది కదా, ట్రెండ్స్లో ఏంటంటే టాపిక్ మనకి ఇప్పుడు trending లో ఉండే టాపిక్స్ అయితే ఇక్కడ కనిపిస్తాయి అనమాట. మనం వీటిని బట్టి కూడా వీడియోస్ చేస్తే మన వీడియోస్ అయితే trending లోకి అయితే వెళ్తాయి, మంచిగా viral అయితే అవుతాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఓవర్ వ్యూ అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి వచ్చిన వ్యూస్, వాచ్ టైము, మనం పెట్టిన వీడియోస్, రియల్ టైమ్ ఇవన్నీ కూడా చూపిస్తుంది అనమాట అనలిటిక్స్లో. అంటే నేను డీప్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు చేయట్లేదు మీకు నార్మల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఈ విధంగా చూసుకోవచ్చు అనేసి. నెక్స్ట్ వచ్చేసి కంటెంట్ అనమాట, మనం పెట్టిన కంటెంట్ అనమాట. So videos, shorts, post, all అని ఉంది కదా పైన. సో ఇక్కడ వచ్చేసి మనం ఆల్లో అయితే చూస్తున్నాం అనమాట. రెగ్యులర్ వ్యూవర్స్, న్యూ వ్యూవర్స్ ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. Subscribers, so video long video ఎంతమంది చూస్తున్నారు, షార్ట్ video ఎంతమంది చూస్తున్నారు, సో ఇదైతే ఇవన్నమాట. కింద వచ్చేసి వ్యూస్ అని ఉన్నాయి, సెవెన్ పాయింట్ వన్ కే వచ్చినాయి. Short videos three point five K వచ్చినాయి. ఇక్కడ వచ్చేసి పబ్లిష్ కంటెంట్ అనమాట. పబ్లిష్డ్ కంటెంట్ అంటే short videos, long videos. Last twenty eight డేస్లో ఫోర్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలంట. సో ఫోర్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాము. ఇక్కడ వచ్చేసి వ్యూవర్స్ అక్రాస్ ఫార్మాట్స్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి వీడియోస్ ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటే, watching both twenty seven percent. ఇట్లయితే మనకి పర్సంటేజ్తో సహా కూడా ఇస్తారనమాట. ఇక్కడ browser feature, shorts feed, suggested videos, channel pages, others, ఇక్కడ ఎవరు ఎంతమంది ఏ విధంగా చూసారో కూడా చూపిస్తున్నారు అనమాట. So forty one point four percent, twenty point three percent, seventeen point four percent ఇట్లా ఈ విధంగా దేని నుంచి ఎంతమంది చూసారనేది కూడా చూపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఆడియన్స్, మంత్లీ ఆడియన్స్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఎయిట్ కే అనమాట. ఇక్కడ వచ్చేసి subscribers ప్లస్ నైంటీ సిక్స్ అనమాట. సో మనకు వచ్చినవి ఇక్కడ చూపిస్తారనమాట. ఓన్లీ ఆల్ ఆల్ subscribers అయితే చూపించారు, మనకి న్యూగా వచ్చిన subscribers అయితే అక్కడ చూపిస్తాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఆడియన్స్ బై వాచ్ బిహేవియర్ అని ఉంది కదా, ఇక్కడ వచ్చేసి న్యూ వ్యూవర్స్ వచ్చేసి eighty seven point six percent అనమాట. ఇక్కడ కింద మీకు కనిపిస్తుంది కదా, ఇది మనకి మెయిన్ అనమాట. ఏంటంటే మన వీడియోస్ ఏ టైంలో పెడితే మంచిగా viral అవుతున్నాయి అనేసి మనకి ఇదైతే ఈ చార్ట్ అనేది చూపిస్తుంది అనమాట. సో మనం దీన్ని బట్టి కూడా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తే మన వీడియోస్ కూడా viral అవ్వడానికి చాలా అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో మనం ఆ పింక్ లైన్స్ బట్టేసి ఎక్కడైతే డార్క్ లైన్స్ అయితే వచ్చినాయో ఆ లైన్స్ టైం చూసుకొని మనము ఆ టైంలో అయితే అప్లోడ్ చేస్తే వీడియోస్ మన వీడియోస్ అనేది మంచిగా వ్యూస్ అయితే వస్తాయి, viral అవ్వడానికి అయితే హెల్ప్ అవుతుంది అనమాట. అంటే అన్ని వీడియోస్ viral అవుతాయని చెప్పను, viral అయితే అవుతాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఏజ్ అనమాట, మన వీడియోస్ ఎంత ఏజ్ వాళ్ళు చూస్తున్నారు అనేసి పర్సంటేజ్ కూడా ఇచ్చారనమాట. కింద వచ్చేసి జెండర్ అనమాట. సో మేల్స్ ఎంతమంది చూస్తున్నారు, ఫీమేల్స్ ఎంతమంది చూస్తున్నారు అది కూడా ఇచ్చేసారు. ఇక్కడ వచ్చేసి హైయెస్ట్గా twenty five to thirty four age వాళ్ళు అయితే చూస్తున్నారు అనమాట. Fifty point two three percent అయితే ఉంది. సో ఇంక ఇక్కడ వచ్చేసి జెండర్స్ ఇట్లా మనము ఏ కంట్రీ నుంచి చూస్తున్నారు, ఇండియా నుంచి అయితే nine three point ninety three point zero వరకు చూస్తున్నారు అనమాట. సో ఇంకా అదర్ కంట్రీస్ అయితే తక్కువే ఉంది, ఏం లేదు, zero point two zero point one అనమాట. ఇక్కడ వచ్చేసి సబ్ టైటిల్ సీసీ లాంగ్వేజెస్ అనమాట. సో ఇక్కడ అన్నీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసిన వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకొని చూసిన వాళ్ళు కూడా మొత్తం డీటెయిల్గా అంటే ఇక్కడ అనలిటిక్స్లోనే చాలా వరకు మనం తెలుసుకోవాల్సినవి అన్నీ కూడా అలాంటి అనలిటిక్స్లోనే అయితే ఉంటాయన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ విధంగా అయితే చూసుకున్నాం కదా, trends, over views, content, audience ఇవన్నీ ఫోర్ అయితే అయిపోయినాయి పైనవి, ఇంతవరకు అయితే చూసాము. పక్కన నెక్స్ట్ వచ్చేసి కమ్యూనిటీ అని అయితే ఉంటుంది అనమాట. కమ్యూనిటీ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ పైన కామెంట్స్ అయితే ఉందన్నమాట. ఈ కామెంట్స్ ఏంటంటే పైన మీకు కనిపిస్తుందా లేదా లైన్గా అయితే ఉంది, seven D, twenty eight D, ninety D, three sixty five D అని ఉంది కదా. ఇక్కడ మనం క్లిక్ చేస్తే ఏంటంటే సెవెన్ మీద క్లిక్ చేస్తే, సెవెన్ డి మీద క్లిక్ చేస్తే మనకి సెవెన్ డేస్ నుంచి వచ్చిన కామెంట్స్ అన్నీ కూడా వస్తాయన్నమాట. లాస్ట్ సెవెన్ డేస్ నుంచి వచ్చిన కామెంట్స్. తర్వాత ట్వంటీ ఎయిట్ డి మీద నొక్కితే ఏంటంటే లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్ నుంచి వచ్చిన కామెంట్స్ అన్నీ వస్తాయన్నమాట. నైంటీ డేస్ మీద క్లిక్ చేస్తే లాస్ట్ నైంటీ డేస్ నుంచి వచ్చిన కామెంట్స్ వరకే చూపిస్తుంది అనమాట. So three sixty five days నుంచి నొక్కితే last three sixty five days నుంచి మనకి ఎన్ని వచ్చినాయో ఆ కామెంట్స్ వరకే చూపిస్తుంది అనమాట. సో ఈ విధంగా మన కామెంట్స్ సెక్షన్ అయితే కమ్యూనిటీలో అయితే comment సెక్షన్ అయితే చూపిస్తుంది అనమాట. మనకి ఎన్ని కామెంట్స్ వచ్చినాయి అనేసి అయితే ఈ విధంగా అయితే చూసుకోవచ్చు అనమాట. మనకి చాలా వరకు యూట్యూబ్లో చూసుకోవడానికి డైరెక్ట్గా మనం ఇక్కడే రిప్లై ఇచ్చుకోవచ్చు, ఇక్కడే చూసుకోవచ్చు అనమాట. సో ఇవి వచ్చేసి రీసెంట్గా నాకు వచ్చిన కామెంట్స్ అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి డైలీ కామెంట్స్ చేసే వాళ్ళవి కూడా ఉంటాయన్నమాట అకౌంట్లు. వాళ్ళు ఎన్ని కామెంట్స్ చేశారని కూడా కింద నెంబర్ కూడా ఇస్తారు. సో ఈ విధంగా వచ్చేసి ఇక్కడ comment అయితే వస్తాయన్నమాట కామెంట్స్. ఇక్కడ వచ్చేసి మంత్లీ ఆడియన్స్ అనమాట, ఫైవ్ పాయింట్ ఎయిట్ కే అయితే చూస్తున్నారు. సో ఈ విధంగా మన comment సెక్షన్లో అయితే కామెంట్స్ అన్నీ వస్తాయన్నమాట కమ్యూనిటీలో. సో నెక్స్ట్ వచ్చేసి ఎర్న సింబల్ కనిపిస్తుంది కదా లాస్ట్లో, ఇది వచ్చేసి మనకు మానిటైజేషన్ ఎలిజిబిలిటీస్ ఉంటాయి కదా, అవి అయితే చూపిస్తూ ఉంటాయి అనమాట. బికమ్ ఏ యూట్యూబ్ పార్ట్నర్ అని ఉంది కదా పైన. సో మనం యూట్యూబ్ పార్ట్నర్ అవ్వాలి, ఛానల్ మానిటైజేషన్ అవ్వాలంటే ఇవన్నీ కంప్లీట్ అవ్వాలన్నమాట, ఎలిజిబిలిటీస్ ఇవన్నీ కూడా. పైన వచ్చేసి three videos uploads last ninety days అని వచ్చింది కదా, దాంట్లో అయితే అప్లోడ్ చేసాం కదా, అది ఫిల్ అయిపోయింది. తర్వాత వచ్చేసి వాచ్ టైం అనమాట. తర్వాత వచ్చేసి మన వ్యూస్, షార్ట్ వీడియోస్కి వ్యూస్ అనమాట. మనకి షార్ట్ వీడియోలో మానిటైజేషన్ కావాలంటే టెన్ మిలియన్ వ్యూస్ రావాలి. అలాగే లాంగ్ వీడియోకి మానిటైజేషన్ కావాలంటే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ అవ్వాలి కాబట్టి సో ఆ విధంగా four thousand watch hours complete అయితే మనకి మానిటైజేషన్ అయితే అవుతుంది లాంగ్ వీడియోస్ నుంచి. లేదంటే షార్ట్ వీడియోస్ నుంచి మనకు వచ్చేసి టెన్ మిలియన్ వ్యూస్ అయితే కంప్లీట్ అవ్వాలన్నమాట. ఈ విధంగా కంప్లీట్ అయితే మనకైతే మానిటైజేషన్ అనేది అవుతుంది అనమాట. సో ఈ విధంగా మనము ఇది అయితే మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ytstudio వచ్చేసి ఈ ఫీచర్స్ అన్నీ చూసుకోవచ్చు. మనకి ఒక్క యాప్ ఉంటే చాలన్నమాట, యూట్యూబ్లోకి వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఇక్కడ నుంచి కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట. పైన ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, సో అక్కడ నుంచి అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకోవచ్చు. సో ఇవి అనమాట dashboard, content, analytics, community, earn. ఇవి అన్నిట్లో సపరేట్ సపరేట్గా అన్నీ మనకు అన్ని ఫ్యూచర్స్ అయితే చూపిస్తాను అనమాట. సో ఈ విధంగా మనం ytstudio అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. నాకు తెలిసినంత వరకు ఇంత అయితే చెప్పాను, ఇంకా డీప్గా కూడా చెప్పుకోవచ్చు అనమాట. ప్రతిదీ క్లియర్గా అన్నీ చెప్తే మనకు అంత యూజ్ ఏమి ఉండదు, కానీ మనం చూసుకొని మన వ్యూస్ ఎట్లాంటి వీడియోస్కి మంచిగా వ్యూస్ వస్తున్నాయి ఏంటి, దేని దగ్గర వాచ్ టైం ఎక్కువ వస్తుందో అలాంటి వీడియోస్ చూ అది టైమింగ్ చూసుకొని మనం అలాంటి వీడియోస్ చేస్తే మనకైతే యూజ్ అవుతుంది అనమాట. సో అదనమాట ఈ video. video ఇంతవరకు చూసారంటే డెఫినెట్గా నచ్చే ఉంటుంది. video కనుక నచ్చితే ప్లీజ్ ఒక like అయితే ఇచ్చేయండి. మీరు ytstudioలో అంటే ఇప్పుడు బిగినర్స్ ఉంటారు కదా, ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు, వాళ్ళకి మాత్రం ఇది డెఫినెట్గా యూజ్ అవుతుంది video. ఎందుకంటే ytstudio అసలు యూజ్ చేయడం తెలుసుకొని వాళ్ళకి నేనైతే సింపుల్గా నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సింపుల్ ప్రాసెస్లో ఇంకా చాలా డెప్త్లోకి వెళ్ళొచ్చు, కానీ డెప్త్లోకి వెళ్ళకుండా సింపుల్ ప్రాసెస్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ విధంగా అయితే మనం వాడుకోవచ్చు ytstudioని. మీకు ఈ video నచ్చిందని అనుకుంటున్నాను. video నచ్చితే ప్లీజ్ ఒక like అయితే ఇచ్చేయండి. సో అదనమాట ఈ video. ఇంకో మంచి video అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతే video.